హాయ్ అండి, చెయ్యి ప్యాక్చర్ అయింది, కట్టు విప్పేశాను. 6 వారాల తర్వాత కట్టు విప్పారు. అయినా కూడా బాగా పెయిన్స్ వస్తున్నాయి. అందులో చలికాలం కూడా కదా, చాలా పెయిన్స్ వస్తున్నాయి. ఇంకేం చేయాలా అని మాకు తెలిసినటువంటి వాళ్ళని అడిగితే ఒక ఆయిల్ చెప్పారు. అది తయారు చేసుకుని వాడడం వల్ల నొప్పి తగ్గిపోతుందన్నారు. అందుకోసమని ఆ ఆకులు తెప్పించాను. ఇంక ఇప్పుడు ఆయిల్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నేను ఒక్కదాన్నే చేసుకుంటే ఎలాగా? మీలో కూడా ఎవరికైనా బోన్స్ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, మీకు కూడా ఉపయోగపడుతుందనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ కాలంలో బోన్స్ పెయిన్ లేని వాళ్ళంటూ లేనే లేరు కదా. వీలైతే మీరు కూడా చేసుకుంటారు అని నేను ఈ వీడియో చేయాలనుకున్నాను. మీరు కూడా చూడండి, మీకు ఉపయోగపడుతుందనే చేస్తున్నాను. చూద్దాము. ఈ చలికాలం ఇంకా పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి కదా, ఈ ఆయిల్ చేసి వాడిన తర్వాత ఎలా పనిచేస్తుందో కూడా ఒక వీడియో చేస్తాను. ఇంకా వంటింట్లోకి వెళ్దాం పదండి. ఈ ఆయిల్ ఎలా చేస్తానో, వాళ్ళు ఏం చెప్పారో, ఎలా చేయాలన్నారు, నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. వంటింట్లోకి వెళ్దాం పదండి.
నొప్పులు తగ్గడానికి ఇంకా ఏమైనా ఉంటే త్వరగా అతకడానికి ఇది అతిబల ఆకులు అంటారు. ఇవి ఒక పిడికెడు తీసుకున్నాను. ఇవి నిన్న సాయంత్రం తెచ్చుకున్నానండి, అందుకని కాస్త ఆరిపోయాయి. ఆముదం బెరడు తెచ్చుకోవడం లేట్ అయింది, అందుకోసమని ఇవి పక్కకు పెట్టుకుంటే ఆరిపోయాయి. ఆరిపోయినా ఏం పర్వాలేదు, నీడకే ఆరాయి కాబట్టి ఏం పర్వాలేదు. వాటిని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇదిగో ఇవి వావిలి ఆకులు అంటారు. చూశారు కదా, ఎక్కడైనా రోడ్ల వెంబడి ఉంటాయి. నొప్పుల్ని తగ్గించడంలో చాలా బాగా పనిచేస్తాయి ఇవి. వావిలి ఆకులు అని అంటారు. ఇదిగో ఇవి కూడా ఇంతే గుప్పెడు తీసుకోవాలి. ఇంకా ఆముదం బెరడు మూడు కలిపి మిక్సీ పట్టుకోవాలి. శుభ్రంగా కడిగి నిన్న పక్కకు పెట్టేసుకున్నాను. తడిగా ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెడితే పాడవుతాయని, అందుకని కాస్త ఆరిపోయాయి. వావిలాకులు తెంచుతుంటేనే స్మెల్ వస్తాయి. ఇంకా నేను నా చెయ్యి త్వరగా బాగుపడడానికి చాలా ప్రయోగాలు చేస్తున్నాను. ఫుడ్లో మునగాకు, నల్లేరు చేర్చుకుంటున్నాను. ఇంకా ఇట్లా ఆయిల్ తయారు చేసుకుని రాసుకుంటున్నాను. చూడండి, వీటన్నిటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇంకా ఆముదం చెట్టు బెరడు కూడా వేసుకోవాలి. ఇందులోనే వేసుకుని అన్నీ మిక్సీ పట్టుకుంటాను ముందుగా.
ఇదిగో చూడండి, ఇది ఆముదం బేరడు, ఇప్పుడే తెచ్చింది ఫ్రెష్గా. ఇప్పుడు దీన్ని ఇందులో ఇలా సన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇంకా మిక్సీ పట్టేసుకున్నాను. ఇదిగో ఈ విధంగా పొడి పొడిగా అయింది కదా, కొంచెమే వాటర్ వేసుకున్నాను, మరీ ఎక్కువ వేయలేదు. రసం రావడం కోసమని ఒక పావు కప్పు వరకు వేసాను. ఈ విధంగా అయింది. నిన్న తీసుకున్న ఆకులు కదా, కొద్దిగా ఆరిపోయాయి, అందుకే కొంచెం వేసాను, లేదంటే వేయక్కర్లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ తయారు చేసుకుందాము. దానికోసం గిన్నె పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇందులో పేస్ట్ వేసుకుని ఇంకా ఆయిల్ వేసుకోవాలి.
ఆముదం బెరడు అక్కడక్కడ మెదగలేదు, పర్వాలేదు, అయినా ఇందులోకి వచ్చేస్తుంది. దీని సారము నూనెలో ఉడికేటప్పుడు దిగుతుంది, ఏం పర్వాలేదు. కొద్దిగా ఎక్కువే వేసుకున్నాం మోతాదు కన్నా, అందుకని పర్వాలేదు. మిక్సీ చేసుకున్న ఆకుల పేస్ట్ వేసిన కదా, ఇప్పుడు ఇది నువ్వుల నూనె వేసేసుకున్నా. ఇందులో బాగా ఉడికియాలి ఇందులో ఇప్పుడు నువ్వుల నూనెని. ఇంకా దీన్ని వదిలేస్తే ఉడుకుతుంది, ఇదే ఆయిల్ కొంచెమే వస్తుంది, సరిపోతుంది. ఈ పిప్పి కూడా ఉడికిన తర్వాత ఎక్కడైతే విరిగిందో అక్కడ పెడితే ఆ పచ్చి అనేది గుంజుకుంటుంది అన్నట్టు. అందుకని నేను ఈ పిప్పి మొత్తం వేసిన, లేకపోతే పిప్పి వరకు ఉడకబెట్టి రసం కూడా తీసి వేడి చేసుకోవచ్చు. రసం వరకే నూనెలో వేసి ఉడకబెట్టుకోవచ్చు. కానీ ఈ పిప్పి కూడా వాడాలని నేను ఇంట్లోనే వేసిన అన్నట్టు. 10 నిమిషాలు ఉడికిన తర్వాత చూసిండ్రా, ఇగో ఇట్లా అయ్యింది. ఇంకొక 5 నిమిషాలు ఉడికితే సరిపోద్ది. ఈ పిప్పి అంతా కొంచెం ఉడగట్టుకొని పక్కకు పెట్టుకుంటా. కొద్దిగా గోరెచ్చగైనాక దెబ్బ తగిలిన దగ్గర కట్టులాగా కట్టుకుంటాయి. మిగిలిన ఆయిల్ కొద్దిసేపు పచ్చి తేమ, ఈ పసర్లో ఉండేటువంటి తేమ పోయినాక సీసాలకు తీసుకుంటా. ఆయిల్ మొత్తం దిగిందిగో, గ్రీన్ కలర్ అయింది చూడండి. చూసిరా గంటకి ఎట్లా అంటుతుంది గ్రీన్ కలర్. ఇంకా నూనె తయారైనట్టే.
ఇంక ఇప్పుడు ఆ పిప్పి ఉంది కదా, ఆ పిప్పిని నేను ఒక దాంట్లోకి తీసుకుంటా, వడగట్టుకుంటా. ఇట్లా ఒత్తుకుంటా నూనె కొద్దిగా వెళ్ళిపోయేలాగా, మరీ నూనె కారుతుంది కదా అందుకని కొద్దిగా పక్కకు తీసుకుంటా అన్నట్టు తీసుకొని, ఇదిగో నూనె తేరుకుంటుంది. ఇక వడకట్టుకొని ఈ పిప్పినేమో చేయికి చుట్టుకోవాలి. ఈ నూనె రోజు నొప్పున్న దగ్గర రాసుకుంటూ ఉంటే ఒక రాత్రికి సరిపోద్ది ఈ పిప్పి. చెయ్యి అతుక్కుంది, పిండి కట్టు వేయించుకున్నాను హాస్పిటల్లో. చెయ్యి అయితే అతుక్కుంది అన్నారు కానీ నొప్పి చాలా ఉంది, అందుకోసమని నేను ఈ నూనె చేసుకుంటున్నా. ఈ పిప్పిలో కూడా బలం ఉంటుంది కాబట్టి ఈరోజు రాత్రికి ఈ పిప్పి వేసుకోవాలనుకుంటున్నా. ముందుగా అయితే ఇంకా వడగట్టేసుకోవాలి. ఇంకో బౌల్ పెట్టుకున్నా, ఈ బౌల్లోకి వడగట్టుకుంటే ఇప్పుడు ఇట్లా ఒత్తుకుంటూ తీసుకుంటూ ఈ నూనెలో తేమ లేకుండా మళ్ళీ ఒకసారి వేడి చేసుకుంటా. ఈ పిప్పి నుంచి నూనె వేరైనాక మళ్ళీ ఒకసారి వేడి చేసుకుంటా. తేమ ఉంటే బూజు వస్తుంది కదా నూనె, అందుకోసమని మళ్ళీ ఒకసారి గిన్నెలో పోసుకొని, మరీ దీన్ని మాడగొట్టొద్దు, ఈ పిప్పి చేయి కట్టుకోవాలనుకుంటున్నా కాబట్టి మాడగొట్టొద్దని ఇంట్లో వడబోసుకుంటున్నా. కొద్దిసేపటి తర్వాత నూనె మొత్తం కిందికి వచ్చి పిప్పి మిగులుతుంది. పిప్పి కొద్దిగా నూనె ఉంటుంది కదా, ఈ పిప్పి కూడా గోరెచ్చగా అయినాక కట్టు కట్టుకుంటా. మాకు తెలిసిన ఆయుర్వేదం డాక్టర్ వాళ్ళు చెప్పిండ్రు ఇట్లా కట్టుకోమని, నొప్పి కూడా తగ్గుతుంది అని, అందుకోసం ఇట్లా చేస్తున్నా అన్నట్టు నేను. చూసిరా నూనె కారుతుంది. ఇట్లా ఒత్తుకుంటూ నూనె మొత్తం వచ్చేలాగా చేయాలి. వడకట్టుకున్నాక ఇంత వచ్చింది నూనె, ఈ నూనె సరిపోద్ది నొప్పులు తగ్గడానికి. ఇంకా మళ్ళీ దీన్ని ఇంకా కొద్దిసేపు ఏమన్నా తేమ ఉందేమో వేడి చేసేసుకుందాం. ఇదిగో చూడండి, ఇందాకటి గిన్నెలోనే పోసుకున్నాను. కొద్దిగా వేడి అయినాక తేమ మొత్తం పోయినాక తీసుకొని సీసాలో పోసుకోవాలి. గోరెచ్చగా ఉన్నప్పుడు కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటే నొప్పులు బాగా తగ్గుతాయి. వస్తుంది కదా చిటపట, అది తేమ అన్నట్టు. తేమ ఉన్నప్పుడు ఇట్లా సౌండ్ వస్తుంది. ఆ తేమ గుంజుకుంటే సౌండ్ ఆగిపోతే తేమ గుంజుకుంటుంది. గుంజుకున్నాక బౌల్లోకి పోసుకుందాం. కొంచెం పచ్చకర్పూరం వేసుకొని పక్కకు తీసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఈ సీసాలు పోసేసుకుందాం. చల్లారింది కొంచెం. కర్పూరం అయితే ఇంకా కరగలేదు.
ఈ పచ్చకర్పూరాన్ని ఇందులో వేసి మూత పెట్టేసుకుంటే కరుగుద్ది. కొంచెం కరిగినా కూడా చాలా మంచి వాసన, ఘాటు వాసన వస్తుంది. ఈ కొద్దిగా ఉంది నూనె వేరే దాని బౌల్లో పోసేసుకుంటా. చూసిర్రు కదా ఆయిల్ ఎట్లా చేసినో, మాకు తెలిసిన వాళ్ళు చెప్పిర్రు బొక్కల నొప్పులకు చాలా బాగా పనిచేస్తుందని. చేయి ఫ్రాక్చర్ అయింది కదా, ఇట్లా నూనె చేసుకొని వాడుకోమని చెప్తే నేను చేసుకున్నా. మీకు కూడా చూపించాలని ఈ వీడియో చేసిన. ఆకులల్ల కలరు బయటకు వచ్చి ఎంత బాగా వచ్చింది చూర్రి, గ్రీన్ కలర్ అయింది. ఇంక ఇప్పుడు బొక్కలకు రోజు అప్లై చేసుకుంటే తొందరగా ఆ పచ్చి అనేది బొక్క అతికింది కానీ ఆ పచ్చి కూడా తొందరగా పోతుందంట, నొప్పి పోతుందట. నొప్పి బాగుందని చెప్తే ఇట్లా చేయమని చెప్పిర్రు. ఈ నూనె చేసుకున్నా, ఇంకా రోజు వాడతా.
చూశారు కదా ఏ విధంగా చేశానో ఆయిల్. చూద్దాం పెయిన్స్ ఏ విధంగా తగ్గుతాయా లేదా. కేవలం ఈ ఫ్రాక్చర్ అయిన నొప్పి కాదండి, మోకాళ్ళ నొప్పులు కూడా ఉన్నాయి, ఇంకా నడుం నొప్పి కూడా ఉంది. అన్నిటికీ అప్లై చేద్దాము. ఈ బాటిల్ నిండా అయ్యింది. కొంచెమే చేశాను, అది ఎలా పని చేస్తుంది చూసిన తర్వాత మళ్ళీ చేసుకోవచ్చులే అని అన్నట్టుగా చేశాను. ఇదిగో చూడండి, గ్రీన్ కలరు కర్పూరం వేసాను కదా, మంచి స్మెల్ వస్తుంది. కర్పూరం వల్ల కూడా బాగా పెయిన్స్ కూడా తగ్గుతాయంట. చూద్దాము ఎంతవరకు తగ్గుతాయో. ఇంకా బయట కూడా ఆయిల్స్ దొరుకుతాయి, కానీ ఇవి మన చేత్తో తయారు చేసుకుంటాం కాబట్టి ఇంకా ఎక్కువ పవర్ఫుల్గా ఉంటుందనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. ఇక్కడైతే బాగా పెయిన్గా ఉంది, కొంచెం బరువు కూడా పట్టుకొని ఇవ్వట్లేదు. ఇప్పుడు ఈ బాటిల్ పట్టుకున్నా కూడా నొప్పి లేస్తుంది. చూద్దాం, ఒక 20 రోజుల వరకు ఈ నూనె రోజు మసాజ్ చేస్తుంటే నొప్పి అనేది తగ్గిపోతుందంట. ఇంకా అసలే చలికాలం కదా, నొప్పి అంత త్వరగా పోతుందో లేదో అర్థమైతలేదు. చూద్దాం, వాడి చూద్దాము. వాడిన తర్వాత నాకు నొప్పులు తగ్గాయి అనుకోండి, మీకు మరో వీడియో చేసి చూపిస్తాను. ఎలా అనిపించింది నేను ఈ ఆయిల్ చేయడము. మీకు కూడా పెయిన్స్ ఉంటే తయారు చేసుకోండి, వాడి చూడండి, పనిచేస్తే నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.